దేశవ్యాప్తంగా కరోనా కేసులు నమోదవుతూ ఉండటంతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. కరోనా వైరస్ సోకకుండా వైద్య శాఖ ఇప్పటికే ముందు జాగ్రత్త చర్యలు చేపట్టింది. జ్వరం లేదా ఏదైనా కోవిడ్ లక్షణం కనిపిస్తే వెంటనే వైద్యాధికారులకు తెలియచేయాలని ప్రజలకు సూచిస్తున్నారు. Tirupati Ruia superintendent doctor Radha మరిన్ని సూచనలు కూడా చేశారు. సూపరింటెండెంట్ రాధాతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
గడగడలాడించిన corona virus మరోసారి విజృంభిస్తోంది. ఇప్పటికే దేశంలోని అనేక ప్రాంతాల్లో కరోనా పాజిటివ్ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. ఇప్పటికే దీనికి సంబంధించి ఆరోగ్య శాఖ తరపున కొన్ని ఒక నియమాలను కూడా అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి తిరుపతి జిల్లా ఓ ఆధ్యాత్మిక కేంద్రం. ఈ యొక్క కేంద్రానికి దేశం నలుమూల నుంచి ఎంతోమంది భక్తులు ఈ యొక్క స్వామివారి దర్శనార్థం ఈ యొక్క తిరుపతి తిరుమలకు విచ్చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఇక తిరుపతి జిల్లాలో ఈ యొక్క కరోనా వైరస్ విజృంభించకుండా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా కూడా ఇక్కడ అధికారులు కూడా చర్యలు చేపడుతున్నారు. తిరుపతి జిల్లాకు పక్కనే ఉన్న కడప జిల్లాలో కూడా 2 కేసులు నమోదవడంతో ఇక తిరుపతి జిల్లాలో ఒక వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి రాయలసీమకే తలమానికంగా ఉన్న తిరుపతి రుయా ఆసుపత్రిలో గతంలో కూడా ఒక కోవిడ్కి సంబంధించి ఓ ఐసోలేషన్ వార్డు అలాగే క్వారంటైన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ పూర్తిగా కరోనా పాజిటివ్ సోకిన రోగులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతారో దానిపైన కూడా మనం పూర్తిగా కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రస్తుతం తిరుపతి రుయా ఆసుపత్రిలో ఉన్నాం. మనతో పాటు Tirupati Ruia hospital superintendent doctor Radha ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుంటాం. మేడం నమస్తే. మేడం, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కరోనా వైరస్ కేసులు కూడా చాప కింద నీరులాగా విజృంభిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మన ఆసుపత్రిలో ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
నమస్కారం అందరికీ. ఇప్పుడు మేము ఒక 30 బెడ్లు కరోనా పేషెంట్లకి ఐసోలేట్ చేశాము. సీరియస్ పేషెంట్లకు కూడా ఐసోలేషన్ వార్డ్స్ ఒక 7 బెడ్స్ రెడీ చేశాము. ఒకటి వాళ్ళకి స్క్రీనింగ్ ఏదైతే మాకు సస్పిషియస్ ఉంటుందో, డౌట్ ఉంటుందో ఆ కేసుల్ని చూడడానికి కూడా ఒక ఓపీ సపరేట్ చేశాము. వాళ్ళకి మందులు, ఎక్విప్మెంట్ అంతా రెడీ చేశాము. స్క్రీనింగ్ టెస్టులు కూడా రెడీ చేశాము. ఇప్పుడు ప్రస్తుతానికి రుయా హాస్పిటల్లో అన్ని సౌకర్యాలని అందుబాటులో తీసుకొచ్చాము.
అంటే మేడం, ఇప్పటి వరకు అంటే రాయలసీమలో తలమానికంగా ఉన్న రుయా హాస్పిటల్లో అంటే అవుట్ పేషెంట్లు కూడా ఎక్కువగా ఉంటారు. అంటే ఇప్పటివరకు మీ దృష్టికి ఏమైనా ఈ యొక్క కరోనా పాజిటివ్ కేసులు ఏమైనా వచ్చిన పరిస్థితి ఏమైనా ఉందా?
ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఇంకా స్క్రీనింగ్ మొదలు పెడితే ఏమైనా మనకి ఐసోలేట్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇప్పటివరకు అయితే కరోనా కేసులు ఐడెంటిఫై చేయలేదు.
అంటే మేడం, మనకు సంబంధించి ఈ యొక్క కరోనా కేసులకు సంబంధించి ఎదుర్కోవడానికి మన దగ్గర ఎలాంటి మందులు కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఏమేమి ఉన్నాయి మేడం?
ఇప్పుడు మన దగ్గర మందులు అయితే అన్నీ ఉన్నాయి. కరోనా టెస్టులకి యూజువల్గా మనము సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఇస్తుంటాము. ఆ ట్రీట్మెంట్ అంతా కూడా మన దగ్గర ఉంది.
ఒకవేళ సీరియస్ అయితే పేషెంట్లకు ఎదుర్కొనే దానికి వెంటిలేటర్స్ అవన్నీ రెడీ చేశాము. ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ హెడ్స్తో కూడా నిన్న మీటింగ్ జరిగింది. అందరూ అలర్ట్ అయ్యారు. వెంటిలేటర్ సఫిషియెంట్స్గా ఉన్నాయి, ఆక్సిజన్ సఫిషియెంట్గా ఉంది, ఎక్విప్మెంట్ అంతా ఉంది, మ్యాన్ పవర్ని కూడా రెడీ చేశామండి దానికి.
అంటే గతంలో కూడా ఈ మన హాస్పిటల్లో కూడా గతంలో సెకండ్ వేవ్ నేపథ్యంలో 2021లో 11 మంది ఆక్సిజన్ అందకుండా సరఫరా లేకుండా చనిపోవడం కూడా జరిగింది. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో మీరు ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఆల్రెడీ ఇప్పుడు మనకి మ్యానిఫోల్డ్లో ఎక్స్ట్రా సిలిండర్స్ అప్పటి నుంచి కూడా మేడం భారతి మేడము ప్రొక్యూర్ చేశారు. దగ్గరదాపు 700 సిలిండర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి లిక్విడ్ ఆక్సిజన్ రాకపోయినా కూడా అది డెఫినెట్గా మనకి పేషెంట్కి సేఫ్టీ క్రియేట్ చేస్తుంది. దాంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా పిఎస్ఏ ప్లాంట్స్ని రెడీ చేసింది. సో అప్పుడు పిఎస్ఏ ప్లాంట్స్ లేవు, ఇప్పుడు పిఎస్ఏ ప్లాంట్స్ కూడా యూస్లో ఉన్నాయి కాబట్టి ఆ ఇన్సిడెంట్ మళ్ళీ పునరావృతం కాదు.
అంటే తిరుపతి అనేది ఒక టెంపుల్ సిటీ కదా, ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ సినిమా థియేటర్ వాళ్ళు కానీ, మాల్స్ కానీ, ఇంకా హోటల్స్ కానీ ఇక్కడ గుమికూడడం పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
సో వీలైనంత వరకు రద్దీ ప్లేసుల్లో మనం పోకుండా ఉండడమే బెస్ట్. ఒకవేళ పోయినా కానీ మాస్కులు, శానిటైజర్లు, ఎవరికైనా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ ఉంటే వాళ్ళని డెఫినెట్గా ఐసోలేట్ చేసి వాళ్ళని హాస్పిటల్స్కి మనం కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు మిగతా వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ప్రధానంగా అంటే వేసవి కాలంలో ఆ యొక్క వైరస్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి కూడా ఒక ఇది నానుడి ఉంది. అలాగే ఎవరైతే ఈ యొక్క కరోనా పాజిటివ్ కేసులకి అంటే భయపడి కొంతమంది ఆ న్యూనతా భావంతోనే కొంతమంది ఎక్కువ లోనే చనిపోయే పరిస్థితి కూడా ఉంటుంది కదా మనం. అంటే ఎలాగంటే భయపడకుండా ధైర్యంగా ఉండడం వల్ల ఏమన్నా దాన్ని అధిగమించు?
ఇప్పుడు పరిస్థితుల్లో కరోనా 3, కరోనా ఇప్పుడు కరోనా 4 అనుకోవాలి మనము. అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. జబ్బు కూడా అంత ఎక్కువ ఇంటెన్సిటీ ఉండకపోవచ్చు. ఇప్పుడు నా ఉద్దేశంలో అయితే వెంటిలేటర్ పేషెంట్స్ అవన్నీ కూడా ఉండకపోవచ్చు. జస్ట్ కోల్డ్ కాఫ్తో వచ్చి కూడా పోయి ఉండొచ్చు. బట్ మన జాగ్రత్తలు మనం తీసుకున్న దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ కరోనా అంత సీరియస్నెస్ అయితే ఉండకపోవచ్చు. ఓకే.
కరోనా వైరస్ ఓ సాధారణ వైరస్ అని అయితే పూర్తిగా అధైర్యపడకుండా ధైర్యంతో ఆ యొక్క వైరస్ను ఎదుర్కోవడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను వైద్య ఆరోగ్య శాఖ సూచనల మేరకు ఇప్పటికే అన్ని చేశామని కూడా చెప్తున్నారు. అలాగే తిరుపతిలో అంటే రాయలసీమకి తలమానికంగా ఉన్న తిరుపతి రుయా ఆసుపత్రిలో ఇప్పటికే దానికి సంబంధించి ఐసోలేషన్ వార్డు కూడా ఏర్పాటు చేశామని, 30 బెడ్లతో పాటు సీరియస్ పేషెంట్స్ కూడా ఒక 7 బెడ్లు కూడా రెడీ చేశామని, అలాగే వారికి అవసరమైన ఆక్సిజన్ కూడా అందుబాటులో కూడా ఉంచామని చెప్పి కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి గతంలో జరిగిన ఈ యొక్క ఆక్సిజన్ అందుబాటులో లేకుండా 11 మంది చనిపోవడం జరిగింది. ఆ యొక్క పరిస్థితి లేకుండా పూర్తిగా ఇప్పుడు సఫిషియెంట్గా 750కి పైగా సిలిండర్లను అందుబాటులో ఉంచామని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే కృత్రిమంగా కూడా తయారు చేసే విధంగా కూడా ఈ యొక్క ఆక్సిజన్ తయారు చేసే విధంగా కూడా ఒక ప్లాంట్ను కూడా ఏర్పాటు చేశామని కూడా చెప్తున్నారు. పూర్తిగా కరోనా వైరస్ను సమర్థవంతంగా ఎదుర్కోవడం కోసం తాము సిద్ధంగా ఉన్నట్లుగా కూడా తిరుపతి రుయా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాధా చెప్పారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.